అందరికీ నమస్కారం అండి. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భముగా అమ్మ అనాథ శరణాలయంలో ఉన్న తల్లులందరికీ నా చేతులతో భోజనము పెట్టడము జరిగింది. సో ఒక స్వీటు, పాపడ, ఒక 2 కర్రీస్, సాంబార్తో పాటు మరి చక్కని భోజనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ అయితే అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను వడ్డిస్తుంటే అందరూ కూడా "Thank you daddy, thank you daddy" అని చెప్పి చాలా సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు మా చేతులుగా మేము చేసి పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఈ అమ్మ అనాథ శరణాలయానికి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా వందనాలు తెలియజేస్తున్నాం. మీ సలహాలు, మీ సూచనలు ఇవ్వాలనుకునేవారు మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి ఈ అమ్మ అనాథ శరణాలయాన్ని అనేక మందికి పరిచయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకోవాలనుకుంటే పైన నెంబర్స్కి కాల్ చేయండి. Thank you so much.